Good evening my dears, welcome to our channel Mahesh English Academy. Last వీడియోలో నేను మీకు ఒక మాట ఇచ్చాను. సార్, ఇంగ్లీష్లో సెంటెన్స్ని లెంతీగా చేయాలి, నేను ఫ్లూయెంట్గా మాట్లాడాలి, లేకపోతే నేను I want to make this one an expanding language, so సెంటెన్స్ని కొంచెం నేను లెంతీగా మాట్లాడాలి సార్ అంటే, ఒక సెంటెన్స్ని ఇంకొక సెంటెన్స్ని కలపాలి సార్ అంటే లింకర్ అవసరం. ఒక వాక్యాన్ని ఇంకొక వాక్యాన్ని కలపాలి సార్ అంటే లింకర్స్ అవసరం. వాటిని కనెక్టర్స్ అంటాం, వాటిని Conjunctions అంటాం. ఈరోజు క్లాస్లో మీకోసము నేను మొత్తము అన్ని కంజంక్షన్స్ని, ఆల్మోస్ట్ మనకు అవసరమైన కంజంక్షన్ అన్ని నేను తీసుకొచ్చాను. ఈ వీడియో మీరు పూర్తి వరకు, చివరి వరకు చూడండి, అయిపోయేంత వరకు ఒకసారి గమనించండి. లైఫ్లో, జీవితంలో మళ్ళీ Conjunctions అంటే భయం లేకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెబుతూ, కంజంక్షన్స్ని వాడితే ఎలాగుంటుంది, కంజంక్షన్స్ని వాడితే ఎలాగుంటుందో ఒకసారి చూడండి. అతడు ఆఫీస్కి వెళ్ళలేదు, అదొక సెంటెన్స్. ఎందుకంటే అతనికి ఆరోగ్యం బాగలేదు. ఇది ఒక సెంటెన్సు, ఇది ఒక సెంటెన్స్. ఈ రెండు సెంటెన్స్ని బికాజ్తో, సిన్స్తో, యాజ్, ఈ మూడు కంజంక్షన్స్తో నిదానం గమనించండి. ఇది ఒక సెంటెన్సు, ఇది ఒక సెంటెన్సు. ఈ రెండు సెంటెన్స్ని Conjunctions, సిన్స్, బికాజ్తో, సిన్స్తో, యాజ్తో కలిపితే ఎలాంటి అద్భుతమైన సెంటెన్స్లు వస్తాయో let us see my dears. First చూడండి, అతడు ఆఫీస్కి వెళ్ళలేదు. గతంలో ఒక పని జరగలేదు అంటే simple past, subject did not. అతను అంటే హీ, అతను వెళ్ళలేదు. He did not, that's what he didn't go to office. He didn't go to office. అతను ఆఫీస్కి వెళ్ళలేదు. అతను ఆఫీస్కి వెళ్ళలేదు. ఎందుకంటే ఇక్కడ నేను because తీసుకుంటాను. Because అతనికి ఆరోగ్యం బాగలేదు. Because he was not feeling well. He was not feeling well. అతని ఆరోగ్యం బాగలేకపోవడంతో, his health was not good లేకపోవడంతో అతను ఆఫీస్కి వెళ్ళలేదు. ఇక్కడ నేను because వాడి స్టేట్మెంట్ని నేను పెద్దగా చేశాను. ఇలాంటి సెంటెన్స్ని ఇంకో సెంటెన్స్ కలపాలి అంటే మధ్యలో లింకర్ వేసుకోవాలి. ఇక్కడ నువ్వు because వాడితే ఇలా అయింది. ఈ because ప్లేస్లో సిన్స్, యాజ్లు కూడా వాడచ్చు అంటాడు. ఇప్పుడు నేను యాజ్తో లేకపోతే సిన్స్ తీసుకుంటాను. సిన్స్ తీసుకోండి, చూడండి. Since I was not feeling well, దీన్ని మెయిన్ క్లాజ్ అనుకోండి, దీన్ని సబార్డినేట్ క్లాజ్ అనుకుంటే సబార్డినేట్ను దీనికి యాడ్ చేయండి. Since he was not feeling well, since he was not feeling well, అతనికి సరిగ్గా లేకపోవడంతో పాపం అతని ఆఫీస్కి వెళ్ళలేదు. Since he was not feeling well, he didn't go.
He didn't go to office. నేను బాగా చూడండి, గమనించండి, సిన్స్ వాడడం వల్ల చాలామందికి డౌట్ ఇప్పుడు, సార్ సిన్స్ అనేది ప్రిపోజిషన్ కదా, ఇక్కడ నువ్వు కంజంక్షన్ అంటున్నావా? ఎస్, సిన్స్ అనేది it plays as a preposition role, it plays as a preposition, it plays as a conjunction also. So అక్కడ స్టేట్మెంట్లో ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. I have been working since 2012, 2012 నుంచి పనిచేస్తున్నా. ఇక్కడ సిన్స్ అనేది ప్రిపోజిషన్, ఇక్కడ టైమింగ్ చెప్పేది పాయింట్ ఆఫ్ టైం చెప్తే సిన్స్ ప్రిపోజిషన్. కానీ ఒక స్టేట్మెంట్ని ఇంకొక స్టేట్మెంట్ని కలిపేటప్పుడు అది చంద్రముఖిలాగా అవతారం ఎత్తి ప్రిపోజిషన్ కాకుండా కంజంక్షన్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది, రూపాంతరం చెందుతుంది. Since he was not feeling well, he didn't go to office. Since he was not feeling well, he didn't go to office. అతనికి ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఆఫీస్కి వెళ్ళలేదు. మంచిది. నెక్స్ట్ ఇప్పుడు నేను సిన్స్ కాకుండా యాజ్ తీసుకుంటున్నా. యాజ్ పెట్టి సేమ్ సబార్డినేట్ ఇక్కడ తీసుకోండి. As he was not feeling well, as he was not feeling well my dear, అతను ఆఫీస్కి వెళ్ళలేదు. He didn't go to office, he didn't go to office. చాలామందికి as he was not feeling well so he didn't go to office. చాలామంది ఇక్కడ సో పెట్టడానికి ట్రై చేస్తారు. As he was not feeling well so he didn't go to office. అయ్యా యాజ్ వస్తే సో రాకూడదు, సో వస్తే యాజ్ రాకూడదు, రెండు కంజంక్షన్స్ అక్కడ అవసరం లేదు. వాడితే యాజ్ అన్నవాడు, లేకపోతే సో అన్నవాడు. సో అందుకే ఇక్కడ సో రాదు. As he was not feeling well he didn't go to office. ఇప్పుడు బాగా గమనించండి, ఇక్కడ రెండు సెంటెన్స్ని ఇంత అద్భుతంగా కన్స్ట్రక్టివ్గా నీట్గా కలుపుతున్నాం. Since he was not feeling well he didn't go to office అంటే ఎంత గ్రాండియర్గా ఉంటుంది లాంగ్వేజ్. ఈ స్టేట్మెంట్ నువ్వు 10 మందితో మాట్లాడేటప్పుడు సిన్స్ని కంజంక్షన్గా వాడి, since I was so busy with my like a personal life, I couldn't make some videos. కొంచెం లాస్ట్ వీక్ అంతా కొంచెం పర్సనల్ పని మీద ఉండి, as I was busy in the last week, I couldn't make videos. Since I was so in the like you know, since I was in the like you know the hospital, since I was in the hospital, I couldn't make the videos. Videos తీయలేకపోయాను. I'm extremely sorry, right అని చెబుతూ, సో మనం బికాజ్ని, సిన్స్ని, యాజ్ని వాడితే ఇలాంటి అందమైన సెంటెన్స్లు ఉన్నాయి. అయ్యా ఈ మూడు వాడితేనే ఇంత బాగున్నాయే, ఈ మూడు వాడితేనే ఇంత బాగున్నాయే. ఒక్కసారి మన చిట్కా తీద్దాము, మన కంజంక్షన్స్ లిస్ట్ తీద్దాం. మీరు ఎస్ అంటే తీస్తాం, రైట్. వెళ్ళే ముందు, ఆ దానికి వెళ్ళే ముందు ఇక్కడ చూడండి ఇంకో ఎగ్జాంపుల్. అతడు ఫెయిల్ అయ్యాడు, ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. అతడు ఫెయిల్ అయ్యాడు, ఎందుకంటే అతను సరిగ్గా ప్రిపేర్ కాలేదు, సరిగ్గా చదవలేదు, వాడు సరిగ్గా చదవలేదు, అందుకే ఫెయిల్ అయినాడు. సార్ అతడు ఫెయిల్ అయ్యాడు ఒక సెంటెన్స్, ఎందుకు సార్? ఎందుకంటే అతను సరిగ్గా చదవలేదు. సో అతను ఫెయిల్ అయ్యాడు ఒక సెంటెన్స్, అతను సరిగ్గా, ఈ రెండింటిని ఏం కలుపుతుంది? ఎందుకంటే, ఎందుకంటే ఏంటి? బికాస్తో తీసుకుందాం. సో అతను ఫెయిల్ అయ్యాడు, సింపుల్ పాస్ట్ కదా. He failed, my dear, he failed in the exam. అతను ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు sir. He failed in the exam ఎందుకంటే because, why because అంటారు చూడండి, అది because అతను సరిగ్గా చదవలేదు, because సరిగ్గా చదవలేదు, simple past negative, he didn't కదా, he didn't work hard, అతను కష్టపడి చదవలేదు, అందుకే ఫెయిల్ అయ్యాడు. He failed in the exam, he didn't work hard. రెండు సెంటెన్స్లని, రెండు వాక్యాలని మన పెద్ద మనిషి because కలుపుతున్నాడు. ఇది ప్రైమరీ Conjunctions అనుకుంటే, కంజంక్షన్స్లో మనకు టైప్స్ ఉన్నాయి. Coordinate conjunctions, subordinate conjunctions, correlative conjunctions అని ఉన్నాయి. మనం డీప్గా వెళ్ళొద్దు, మనకి ఎంత అవసరమో వాటిని మాత్రమే తీసుకుందాం. He failed in the exam because he didn't prepare, he didn't work very hard sir. ఇప్పుడు నేను బికాస్తో కాకుండా సిన్స్తో తీసుకోండి అంటున్నా. సిన్స్ ఇది మెయిన్, అది సబార్డినేట్. సబార్డినేట్కి దీనికి యాడ్ చేయండి. Since he didn't work hard, since he didn't work hard, అతను సరిగ్గా చదవని కారణం చేత, because of that reason అనే కారణంలో, since he didn't work hard he failed in the exam. He failed in the exam. అతను ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు అన్న సేమ్ మీనింగే. సార్ నేను సిన్స్ వాడకుండా ఇంకొకటి చిన్న కంజంక్షన్ యాజ్ వాడతా, వాడండి. As he didn't work hard, he failed in the examination. He failed in the examination. So ఇక్కడ నేను because వాడి స్టేట్మెంట్ని, సిన్స్ వాడి స్టేట్మెంట్ని, యాజ్ వాడి స్టేట్మెంట్ని చేశాను. యాజ్ వాడి స్టేట్మెంట్ని మూడు రకాల స్టేట్మెంట్స్ చేశాను. సెంటెన్స్ పెద్దగా అయింది. ఇలాంటి సెంటెన్స్ని ఇంకో సెంటెన్స్ని కలపాలి, మధ్యలో ఇంకొక లింక్ అవసరం. As I was so busy the last week, I couldn't make some videos. Because of that reason, then many people, they commented me. Because of that reason, then many people, they commented me. Sir, why didn't you do that? That why didn't you take the videos? For that one, దానికోసం, for that one, I answered them. And I answered them. I had to answer them in the comments that I was so busy. Paragraph అవుతుందబ్బా.
వాక్యాల్ని వాక్యాల్ని కలపాలంటే కలిపే దమ్ము ధైర్యం కనెక్టర్స్కి ఉంటుంది, వాటిని Conjunctions అంటాం. ఈరోజు మన క్లాస్ Conjunctions తీసుకుందాం. సో మరి లేట్ చేయకుండా ఈరోజు క్లాస్లో మనకు అవసరమైనటువంటి Conjunctions list నేను మీకోసం తయారు చేసుకొని వచ్చాను. సో రైట్ my dears, మరి లేట్ చేయకుండా ఇక్కడ ఉన్న ఈ కంజంక్షన్స్ని వాడుతూ సెంటెన్స్ని సెంటెన్స్ని ఎలా కలపాలి, వాక్యాన్ని వాక్యాన్ని ఎలా కలుపుతూ పెద్ద స్టేట్మెంట్స్గా తయారు చేయాలనో చూద్దాము. చాలామందికి డౌట్ రావాలా, సింపుల్ ఏంటి, కాంప్లెక్స్ ఏంటి, కాంపౌండ్ ఏంటి. మనలో చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అవుతుందేమో అని చెప్పి కొంచెం గ్రామర్ యాంగిల్ టచ్ చేస్తాను, కొంచెమే టచ్ చేస్తాను, భయపడొద్దు మీరు అని చెప్తూ సింపుల్లో in spite of plus V4, though although plus but yet. బాగా చూడండి, in spite of plus V4, though although but yet, వీటిని ఎలా వాడతామో ఒకసారి చూడండి. సో నేను ఈ 6ని ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు మీరు చూడగలిగితే I feel very happy. నేను కష్టపడి తీసినందుకు, మీరు నేర్చుకున్నందుకు రెండు మ్యాచ్ అవుతాయి. సో దయచేసి my request is చివరి వరకు చూస్తారని ఆశిస్తూ, రైట్, లేట్ చేయకుండా సింపుల్ ఇన్స్పైట్ ఆఫ్ plus V4ని ఎలా వాడాలి, దో ఆల్దో కథ ఏంటి, బట్ ఎట్లా వాడాలి. Let us see this one. First నేను సింపుల్ తీసుకుంటున్నా. ఫస్ట్ చూడండి, in spite of plus V4. V4 అంటే చూడండి, V1, V2, V3, V4. Work, worked, it's worked and it's working. V4గా working తీసుకుంటున్నా. ఇప్పుడు నేను చూడండి, in spite of working hard, నేను బాగా కష్టపడినప్పటికీ, in spite of working hard, నేను బాగా కష్టపడిన, in spite of working hard, బాగా కష్టపడినప్పటికీ లేదు బాగా శ్రమించినప్పటికీ, he failed in the exam. అతను బాగా కష్టపడినప్పటికీ ఎగ్జామ్లో ఎందుకో ఫెయిల్ అయ్యాడు. In spite of working hard he failed in the exam my dears. In spite of having no car I went to on the bus, I went to by bus అంట. In spite of having, in spite of plus V4. చూడండి ఇక్కడ ఇన్స్పైట్ ఆఫ్ ఉంది, ఇది V4 ఉంది. In spite of working hard he failed in the exam. ఇది సింపుల్. దీన్ని కాంప్లెక్స్లో అంటే దో ఆల్దోతో చేస్తే ఎలా ఉంటుంది చూడండి. దో పెట్టుకోండి, though he worked hard, though he worked hard he failed in the exam. Though he worked hard he failed in the exam. Next ఇక్కడ దో అయినా పెట్టండి, లేకపోతే ఆల్ దో అయినా పెట్టండి, రైట్. ఇక ఇది ఫార్మల్ ఇన్ఫార్మల్గా పెట్టుకోండి, మీనింగ్ అయితే సేమ్ ఉంటుంది. Though he worked hard he failed in the exam. ఇక్కడ బట్ తీసుకుందాం, కాంపౌండ్ కాంప్లెక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు కాంపౌండ్ చూడండి, కాంపౌండ్లో ఏమొచ్చింది, బట్ కానీ ఎట్టు కానీ వాడండి. He worked hard, he worked He worked hard but he worked hard but he failed, but he failed. అతను కష్టపడినప్పటికీ, he worked, అతను కష్టపడ్డాడు, అయితే he fail అయ్యాడు, అయితే ఫెయిల్ అయ్యాడు. He worked hard, బాగా కష్టపడ్డాడు, అయితే పాపం ఫెయిల్ అయ్యాడు. నెక్స్ట్ ఎట్ తీసుకోండి. Yet he worked hard, yet he worked hard, అతను బాగా కష్టపడినప్పటికీ he failed my dears. అతను కష్టపడ్డప్పటికీ కూడా yet he worked very hard, he failed in exam my dears. ఇక్కడ మీరు గమనిస్తే సింపుల్లో in spite of plus V4, in spite of working hard he failed. కాంప్లెక్స్లో దో ఆల్దో పెట్టుకొని though he worked hard he failed. కాంపౌండ్లో he worked hard but he failed. లేదు ఎట్టు వాడాల్సి అంటే yet he worked hard my dears, he failed in the exam. So మీరు బాగా గమనిస్తే in spite of, though, although, but, yet, in spite of plus though, although plus but, yet మనం నీట్గా వాడుకొని స్టేట్మెంట్స్ని ఎలా తయారు చేస్తున్నామో చూడండి. In spite of working hard he failed. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను, క్లియర్గా వినండి. నాకు ఈ స్కూటీ ఉన్నప్పటికీ, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ నడుస్తూ వెళ్ళిపోయింది, నడుస్తూ వెళ్ళింది, వెళ్ళింది. ఇప్పుడు చూడండి, in spite of plus V4, in spite of plus V4. బాగా చూడండి సింపుల్లో, in spite of, in spite of having, having form, in spite of having scooty, in spite of having scooty ఏం చేసింది ఆమె? She went to on foot, she went on foot, she went on foot. Actually ఆమె నడుస్తూ వెళ్ళిపోయింది. In spite of having scooty she went to on foot my dears. Simple, okay. మరి కాంప్లెక్స్లో ఏం రావాలి? దో ఆల్దో కావాలి. దో ఆల్దో, దో లేదా ఆల్దో ఏదైనా ఒకటే. Though she had scooty, past కాబట్టి హ్యాడ్ తీసుకున్నా. Though she had scooty she went on foot, she went on foot. By walk అంటారు కదా, బై వాక్ అనకూడదు, ఆన్ ఫుట్ అనాలి. Though she had scooty my dears, although she had scooty she went on foot. మరి కాంపౌండ్లో బట్ కానీ ఎట్ కానీ ఇక్కడ చూడండి, she had scooty, She had scooty, ఆమెకి స్కూటీ ఉంది, but she went on foot my dears. She went on foot, ఆమె నడుస్తూ వెళ్ళిపోయింది. లేదు sir, yet she had scooty, yet తీసుకోండి, yet she had scooty, ఆమెకి స్కూటీ ఉన్నప్పటికీ she went on foot my dears, she went on foot. So in spite of plus V4, though, although, but or yet, అద్భుతమైన కాంబినేషన్స్. సెకండ్ చూడండి, in case of plus V4 కాంప్లెక్స్లో అయితే ఇఫ్ కానీ అన్లెస్ కానీ, అక్కడైతే అండ్ కానీ ఆర్ కానీ వాడండి. చూద్దాం ఇప్పుడు దానికైతే కూడా. Let us see my dears. So late చేయకుండా దీన్ని నేను కిందికి తీసుకొని దీన్ని నేను పైకి పంపిస్తాను. సెకండ్ ఏం చెప్తా సార్ అంటే, నువ్వు ఫాస్ట్గా పరిగెడితే, నువ్వు బస్సు అందుకుంటావు, బస్సును అందుకుంటావు. నువ్వు ఫాస్ట్గా పరిగెడితే నీ బస్సును అందుకుంటావు. దాన్ని మనం మూడు రకాలుగా చెప్తాం. In case of plus V4, if or unless, and or. ఇది చూడండి, ఇన్ కేస్ సింపుల్ చూడండి, in case plus V4, in case of running fast, in case of running fast you will catch the bus, లేకపోతే you can catch the bus. In case of running fast you can catch the bus. నువ్వు ఫాస్ట్గా పరిగెడితే, in case of running fast you can catch the bus. ఇక్కడైతే ఇఫ్ తీసుకోండి, ఇఫ్ చాలా ఫేమస్ కదా మనకి. ఇఫ్ నువ్వు ఫాస్ట్గా పరిగెడితే, if you run fast you can catch the bus, you can catch the bus. If you run fast you will catch the bus, లేదా you can catch the bus. అట్లా కాకుండా ఇఫ్కి కాకుండా నెగిటివ్ వాడండి. అన్లెస్ నువ్వు ఫాస్ట్గా పరిగెత్తకపోతే నువ్వు చేరుకోలేవు. నెగిటివ్ చూడండి, unless you run fast, unless you run fast you negative వాడాలి, you can not catch the bus. Unless you run fast you cannot catch the bus. నువ్వు ఫాస్ట్గా పరిగెత్తకపోతే you cannot catch the bus. Unless కదా, unless is what, it's negative sense. Next compound ఏం రావాలి, అండ్ కానీ ఆర్ కానీ రావాలి. కాంపౌండ్లో చూడండి, and you run fast, sorry you run fast and you can catch the bus, you can catch the bus. అదే ఆరు అంటే ఈ నెగిటివ్ వాడాలనుకోండి, You run fast, నువ్వు ఫాస్ట్గా పరిగెత్తు. You run fast my dears, or లేకపోతే you cannot catch the bus, you cannot catch the bus, bus నువ్వు చేరుకోలేవు. కెనాట్, కెనాట్ అంటే ఒక పాజిటివ్ ఒక negative, one positive one negative. So this is simple complex compound. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. నువ్వు బాగా సంపాదిస్తే you will have అద్భుతమైన, you will enjoy your life. నువ్వు బాగా సంపాదిస్తే అద్భుతంగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. In case of earning great money, నువ్వు బాగా సంపాదిస్తే, నీవు బాగా సంపాదిస్తే ఫ్యూచర్లో ఏం చేయొచ్చు? నువ్వు ఫ్యూచర్లో ఎంజాయ్ చేయొచ్చు, ఎంజాయ్ చేయవచ్చు, లేకపోతే ఎంజాయ్ చేయగలవు. సో ఇప్పుడు చూడండి, సింపుల్ ఏం చెప్తుంది? In case of plus V4 చెప్తుంది కదా, in case of plus V4. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, in case of plus V4 అన్న కదా, in case of earning more money, in case of earning more money నువ్వు జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు. You will enjoy the life, you will enjoy, లేదా చేయవచ్చు అంటే you may enjoy, you may enjoy this. In case of earning more money you will enjoy the life my dears. మీరు జీవితాన్ని ఎంజాయ్ చేయరు. In case of earning more money you will enjoy the life. ఇది సింపుల్. కాంప్లెక్స్కి వచ్చేసరికి ఏం చెప్పాలి? ఇఫ్ వాడండి. ఇఫ్ నువ్వు సంపాదిస్తే, if you earn great money, లేకపోతే if you earn more money, if you earn more money, నువ్వు బాగా ఎక్కువ సంపాదిస్తే అయ్యా you may enjoy, or else you will enjoy in your life, you will enjoy in the life my dears. జీవితంలో భవిష్యత్తులో నువ్వు ఎంజాయ్ చేయవచ్చు. ఇది ఇఫ్ కాకుండా అన్లెస్, నెగిటివ్ వాడండి. ఇది పాజిటివ్ కదా, నెగిటివ్ వాడండి. అరే బిడ్డ నువ్వు కనుక సరిగ్గా సంపాదించుకోకపోతే, ఇఫ్ ప్లేస్లో అన్లెస్ వాడండి. Unless you earn great money, unless you earn great money, unless you earn more money, నువ్వు ఎక్కువగా సంపాదించకపోతే you will not, you won't, దాన్ని will not, you won't enjoy, you won't enjoy, you won't enjoy in the life. జీవితంలో నువ్వు ఎంజాయ్ చెయ్యలేవు. నెగిటివ్ చెప్తా. Unless you earn more money, unless you earn more money, unless you earn more money, you will not enjoy the life my dears. That is complex చెప్తుంది. మరి కాంపౌండ్ ఏం చెప్తా సార్ అంటే అండు లేదా ఆర్ తీసుకుంటుంది. పాజిటివ్ అయితే అండు తీసుకుంటుంది, పాజిటివ్ అయితే అండ్. కాంపౌండ్ చూడండి, you earn great money, you earn great money first, you earn great money ముందు ఎక్కువగా సంపాది first, you earn great money, లేకపోతే you earn more money, You earn, right, you earn more money first. You earn more money, నువ్వు ఎక్కువగా సంపాదించవచ్చు, ఎక్కువగా సంపాది. And you will enjoy, and you will enjoy in the life, you will enjoy in the life. నువ్వు జీవితంలో and you will enjoy in the life, you will enjoy in the life. ఇక్కడ నేనేం చేసిన అండు పెట్టినా, ఇక్కడ ఏం చేసినా అన్లెస్, if, in case, మొత్తం కూడా కంజంక్షన్సే. అట్లా కాకుండా ఇది పాజిటివ్. నెగిటివ్ చూడండి, అండు కాకుండా పెద్ద మనిషి ఏమంటున్నాడు, ఆర్ అని కూడా ఉంది. ఆర్ చూడండి, you earn great money first. అరే బాబు, you earn money first, you earn more money first, you earn more money first. Or లేకపోతే అడుక్క తింటావు అంటారు చూడండి, అడుక్క తింటావు. You will not, otherwise you will not, that's what you won't enjoy, you won't enjoy the life, you won't enjoy the life. This is what second, in case of plus V4. So ఇది బాగా గమనించండి. In case of plus V4, if, unless, and, or. In case plus V4 వచ్చినా, ఇఫ్ అని వచ్చినా, అన్లెస్ అని వచ్చినా, అండ్ వచ్చినా, ఆర్ వచ్చినా, వీటన్నిటి యొక్క ఇంటెన్షన్ ఏంటంటే ఒక సెంటెన్స్ని ఇంకో సెంటెన్స్ని కలపడం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. In spite of working hard, in spite of having great money, I didn't establish my life, my dears. In spite of having great money, I didn't establish my life. నాకు చాలా డబ్బులు ఉన్నప్పటికీ నేను జీవితాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయాను, చేయలేదు. In spite of having great money, though I had super money, I didn't establish my life. అక్కడ చూడండి, I had money but I didn't establish my days, I didn't invest in that proper. Yet I had money, I didn't do that. నా దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ I didn't do that. Yet negative super వాడచ్చు. నెక్స్ట్, ఏదైనా నువ్వు చేస్తే అవుతుంది. In case of running fast you will catch the bus. If you run fast you will catch the bus. Unless you run the fast, లేకపోతే unless you run fast you will not catch the bus. If you run fast and you will catch the bus. You run fast and you will catch the bus. You run fast or you will not catch the bus. It is what negative. చాలా బాగుంటుంది. సో అట్లా మీరు ఒక 2-3 examples you have to create your own ideas. ఈ 3rd to 6th next వీడియోలో మనం కంటిన్యూ చేద్దాం. సో మీరు వీడియో చూసినట్లయితే లాస్ట్ వరకు, మీరు చివరి వరకు ఉన్నట్టయితే కింద కామెంట్లో please continue 3rd, 4th, 5th, 6th అని ప్లీజ్ అట్లా టైప్ చేయండి. నేను దీని రెస్పాన్స్ని బట్టి మిగతా 6 ఉన్నా లేకపోయినా చేస్తాను. బట్ అలా చేస్తే నాకు చూస్తున్నారనే ఫీలింగ్ తిరుగుతుంది, నేను కంటిన్యూ చేస్తాను. చేయకపోయినా చేస్తాను, బట్ మీకు చిన్న మెసేజ్ లైక్ చేస్తారని కోరుకుంటూ కంజంక్షన్స్ని ఎక్కువగా వాడండి. Enhance your English, enhance your fluency. Yo Mahesh, Mahesh English Academy. Good night.